హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఈసారి ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ప్రధాన పార్టీల నుంచి బరిలో ఉన్నది నలభై నాలుగు మంది మహిళలు. వైఎస్ఆర్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై మంది అయితే, తెలుగుదేశం నుంచి ఇరవై మూడు మంది, జనసేన నుంచి ఒక్కళ్ళు బరిలో ఉన్నారు. బీజేపీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా మహిళలు ఎవరూ పోటీ చేయట్లేదు. మాట్లాడింది ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉండాలని చెప్పింది బీజేపీ. వాళ్ళు పోటీ చేస్తున్న పది సెగ్మెంట్లో కూడా ఒక్క మహిళ లేకపోవడం అనేది మరి ఇప్పుడు బీజేపీ ఏ మోహం పెట్టుకుని జనాలకు సమానం చెబుతుందో తెలియదు. కాంగ్రెస్ పూర్తి జాబితా ఇంకా ఖరారు కావాలి. ఈసారి నాలుగు చోట్ల మాత్రం ప్రధాన ప్రత్యర్థులిద్దరూ మహిళలే ఉన్నారు. అందులో రెండు ఎస్టీ రిజర్వ్ స్థానాలు, మిగిలిన రెండు జనరల్ స్థానాలు. వీటిలో రెండు జనరల్ స్థానాల్లో పోటీలో ఉన్నది మళ్ళీ ఇంకో ప్రత్యేకత బీసీ బీసీ మహిళలు, వారి భర్తలు ఓసీలు కావటం విశేషం. టీడీపీ అభ్యర్థులు నలుగురికి ఇవి తొలి అసెంబ్లీ ఎన్నికలు. ఒకసారి అవేంటో చూద్దాం. ప్రధాన ప్రత్యర్థులు మహిళలే ఉన్న రెండు ఎస్టీ నియోజకవర్గాల్లో రంపచోడవరం ఒకటి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి నాగులపల్లి ధనలక్ష్మి, తెలుగుదేశం నుంచి మిరియాల శిరీష పోటీ చేస్తున్నారు. ధనలక్ష్మి కొండదొర సామాజిక వర్గానికి చెందిన వారైతే ఆమె బీఏ బీఎడ్ చదివి టీచర్గా ఉద్యోగం చేసేవారు. మొదటిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి పంతల రాజేశ్వరి గారి మీద నలభై వేల మెజారిటీ సాధించారు. ఇప్పుడు రెండో విడత మళ్ళీ బరిలో ఉన్నారు. ఆమె మీద పోటీ చేస్తున్న తెలుగుదేశం అభ్యర్థి మిరియాల శిరీషాదేవికి ఇవి మొదటి ఎన్నికలు. ఆమె కోయ సామాజిక వర్గానికి చెందినవారు. రాజవొమ్మంగి మండలం అనంతగిరిలో ఎనిమిదేళ్లుగా అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నారు. వైసీపీ వాళ్ళు ఆమెని ఇబ్బంది పెట్టారని ఆరోపణలు ఉన్నాయి. అందుకు కారణం ఆమె భర్త తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడిగా ఉండటమే అంటారు. మొత్తానికి అనూహ్యంగా టికెట్ ఆమెకు వచ్చింది. ఇక ఇద్దరు గిరిజన సామ్రాట్టుల స్థావరమైన కురుపాం చెప్పగల వేరే వైరిచర్ల కిషోర్ చంద్రదేవ్, ప్రదీప్ చంద్రదేవ్, శత్రుచర్ల విజయరామరాజు వీళ్ళ కాన్స్టిట్యున్సీ. ఇందులో కూడా కురుపాంలో కూడా ఇద్దరు మహిళలే కంటెస్ట్ చేస్తున్నారు. శత్రుచర్ల, వైరిచర్ల వర్గీయులుగా వీళ్ళు ముద్రపడ్డారు. వారిలో మాజీ డిప్యూటీ సీఎం పాముల పుష్పశ్రీవాణి ఒకరైతే తోయక జగదీశ్వర్ మరొకరు. పాముల పుష్పశ్రీవాణి గ్రాడ్యుయేషన్తో పాటు బీఎడ్ పూర్తి చేసి గిరిజన ఆశ్రమ పాఠశాలలో టీచర్స్గా పనిచేస్తుండేవారు. వైసీపీలో చేరి మొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో పోటీ చేశారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి విజయం నమోదు చేసుకున్నారు. రెండున్నరేళ్ల పాటు గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రి హోదాతో పనిచేశారు. ఆమెను వైరిచర్లకు రాజకీయ వారసులుగా చెప్తారు. ఇక తెలుగుదేశం అభ్యర్థి తోయక జగదీశ్వరి విషయానికి వస్తే ఆమె ఎంపీటీసీగా రాజకీయ జీవితం ప్రారంభించారు. ఆమె భర్త ప్రభుత్వోద్యోగి. అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఆమె భర్తకి ఇచ్చిన ప్రభుత్వ క్వార్టర్స్లో పార్టీ చేరికల కార్యక్రమం నిర్వహించినందున ఆయన మీద సస్పెన్షన్ వేటు పడింది. శత్రుచర్ల విజయరామరాజు ఆమెను తన రాజకీయ వారసులుగా ప్రకటించడం విశేషమైతే ఆమెను మార్చే అవకాశాలు ఉన్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. ఇక జనరల్ స్థానాల్లో ప్రధాన పోటీదారులు ఇద్దరు మహిళలే ఉన్న రెండు నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు మంత్రులు కావటం, తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరు మొదటిసారి పోటీ చేయడం ఒక ప్రత్యేకత. నలుగురు మహిళలు బీసీలే అయినా భర్తలు ఓసీలు. ఇది ఈ నియోజకవర్గానికి ఉన్న ప్రత్యేకత.
ముందుగా గుంటూరు వెస్ట్ నుంచి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నుంచి మంత్రి విడదల రజని పోటీ చేస్తుంటే ఆమెకు ప్రత్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి పిడుగురాళ్ల మాధవి బరిలో దిగారు. విడదల రజని బీసీ ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వారైతే ఆమె భర్తది కాపు సామాజిక వర్గం. ఆమె రాజకీయాల్లోకి వచ్చి మొదటిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో చిలకలూరుపేటలో పోటీ చేసి గెలిచారు. జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థీకరించినప్పుడు ఆమె ఆరోగ్య శాఖ మంత్రి అయ్యారు. అయితే ఎన్నికల్లో ఆమెను చిలకలూరుపేట నుంచి గుంటూరు వెస్ట్కు మార్చారు. ధనబలం, కాపు కులం, వైసీపీ బలం మీద ఆమె ఆధారపడ్డారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీకి దిగిన పిడుగురాళ్ల మాధవి బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. ఆమె భర్తది మాత్రం కమ్మ సామాజిక వర్గం. డాక్టర్గా ఆమెకు పేరుంది. భర్తది రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఈమె మొదటిసారి ఎన్నికల బరిలో ఉన్నారు. ప్రస్తుతం ఇది తెలుగుదేశం సిట్టింగ్ స్థానం కావడం ప్లస్ పాయింట్ అయినా రజనీకి ధీటుగా ఖర్చు చేయగల చర్చ చేయగలరా లేదా అనే విషయం మీద అనుమానాలు ఉన్నాయి. ఇక ప్రధాన ప్రత్యర్థిద్దరు మహిళలే ఉన్న మరో నియోజకవర్గం సత్యసాయి జిల్లా పెనుగొండ. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ. కళ్యా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే మంత్రి ఉషశ్రీ చరణ్ను వైసీపీ ఇక్కడి నుంచి పోటీ చేయిస్తుండటంతో తెలుగుదేశం కూడా అదే కురుబ సామాజిక వర్గానికి చెందిన మహిళ సవితను రంగంలోకి దించారు. ఉషశ్రీ చరణ్ బీసీ కురుబ సామాజిక వర్గానికి చెందిన వారైనా ఆమె భర్తది మాత్రం రెడ్డి సామాజిక వర్గం. ఆమె మొదటిసారి రెండు వేల పంతొమ్మిదిలో కళ్యాణదుర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచారు. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ సమయంలో ఆమెకు మంత్రి పదవి లభించింది. అయితే కొన్ని అక్కడ కొన్ని ఆరోపణలు రావడంతో పెనుగొండకు మార్చారు. స్థానికేతరులు కావడం ఒక మైనస్ పాయింట్ అయింది. అయితే ఆమెకు పోటీగా తెలుగుదేశం కూడా కురుబ సామాజిక వర్గానికి చెందిన మహిళనే బరిలో దించింది. సవిత బీసీ కురుబ సామాజిక వర్గానికి చెందిన వారైనా ఆమె భర్తది కమ్మ సామాజిక వర్గం. టీడీపీలో కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేశారు ఆమె. ఒకవైపు పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తూనే మరోవైపు సామాజిక కార్యక్రమాలుగా బిజీగా ఉండొచ్చారు. సో ఇది మొత్తానికి మహిళలు, వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ పోటీ చేసే నియోజకవర్గాలు, వాళ్ళ భర్తల సామాజిక వర్గాలు, ఈ మొత్తం కూడా చూస్తే ఎక్కడైనా సరే వాళ్ళ సామాజిక వర్గాలు ప్లస్ పాయింట్లు అవుతాయేమో కానీ కొన్ని కొన్ని చోట్ల అభ్యర్థులకి ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఖర్చు ఏ స్థాయిలో పెట్టగలరు అనేది వాళ్ళ ప్రధానంగా చర్చకు వచ్చింది. In that way Pawan Kalyan గారు గనక చూస్తే ఆయన తీసుకున్న నిర్ణయంలో ఆయన ఇచ్చిన ఇరవై ఒక్క సీట్లలో ఒకళ్ళైతే ఖచ్చితంగా ఓసీ సామాజిక వర్గం, ఆ భర్తది కమ్మ కాపు సామాజిక వర్గం, నెల్లిమర్ల నుంచి లోకం మాధవి గారు. సో ఓవరాల్గా ఏంటి, ఈ ఎవరు ఎంత ఇచ్చారు మహిళలకు అనే దగ్గర చూస్తే తెలుగుదేశమే ఎక్కువ ఇచ్చినట్టుగా మనకి కనిపిస్తుంది. అవుట్ ఆఫ్ వాళ్ళు నూట నలభై నాలుగులో ఇరవై మూడు మందికి ఇస్తే వీళ్ళు వైసీపీ ఇరవై మందికి ఇచ్చింది వన్ సెవెంటీ ఫైవ్లో. సో ఆ రకంగా తెలుగుదేశమే తక్కువ నూట నలభై నాలుగులో పోటీ చేస్తూ ఎక్కువ మంది మహిళలకు ఇచ్చినట్టుగా చెప్పుకోవాలి. ఇక ఓవరాల్గా చూస్తే కనుక తెలుగుదేశం పోటీ పడే నూట నలభై నాలుగు నియోజకవర్గాలతో పాటు మిగిలిన ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో తెలుగుదేశం ఎంత మేరకు కష్టపడుతుంది అనే దాని మీద అక్కడున్న అక్కడి నుంచి పోటీ చేస్తున్న బీజేపీ, టీడీపీ అభ్యర్థుల గెలుపు, బీజేపీ janasena అభ్యర్థుల గెలుపు అవకాశాలు ఉంటాయి. అండ్ ఇంకోటి, చివరిలో ఒక ఐదు చోట్ల ఐదు నియోజకవర్గాల్లో మార్పులు చేయబోతున్న నేపథ్యంలో ఆ ఐదు నియోజకవర్గాల్లో కూడా మహిళల్ని దించితే ఎలా ఉంటుందనే ఆలోచన మీద ఎన్డీఏ సమావేశంలో, అంటే చంద్రబాబు గారి నివాసంలో జరిగిన మినీ ఎన్డీఏ సమావేశం అనుకోవాలి. ఎందుకంటే ఎన్డీఏ పేరుకి ఎన్డీఏ అయినా మాట్లాడుకుంది ఆ సమావేశంలో కూర్చొని పురంధరేశ్వరి గారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు, అలాగే janasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అండ్ తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ కాబట్టి జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు. ఒక జాతీయ పార్టీ, రెండు ప్రాంతీయ పార్టీలు కలిసి కూర్చొని మాట్లాడుకున్నాయని అని ఎవరన్నా అంటే అది తప్పు అని అనాల్సి వస్తుంది. ఎందుకంటే బీజేపీ జాతీయ పార్టీ, తెలుగుదేశం జాతీయ పార్టీ, రెండు జాతీయ పార్టీలు ఒక ప్రాంతీయ పార్టీ కూర్చున్న మినీ ఎన్డీఏ సమావేశం. సో దీంట్లో ఏ నిర్ణయం తీసుకుంటారు, మహిళా అభ్యర్థుల మార్పు విషయంలోనూ, అలాగే వాళ్ళకి ధన పరంగా ఏంటి, ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి, మానిటరీ హాస్పిటల్ ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలనే దాని మీద కూడా విస్తారంగా చర్చలు జరిగాయి. చూద్దాం ఏం జరుగుతుందో.